మంచు మనోజ్ తాజాగా మీడియా ముందుకు వచ్చి తన తండ్రి ఇప్పుడు తన పరిస్థితులు పూర్తిగా మారిపోయాయని, తన తండ్రి దేవుడు లాంటి వారని, కానీ ఇప్పుడు ఎందుకు ఎలా ప్రవర్తిస్తున్నారో అర్థం కావడం లేదు. చెప్పుడు మాటలు విని తనని తన భార్యని కూడా కష్టపెడుతున్నారని, బయట ఉన్న నన్ను ఇంటికి వచ్చి ఉండమని మరి బంధువర్గాలు చెప్తే ఇంటికి వచ్చి ఉంటున్నాను తప్ప ఆస్తి కోసమో లేకపోతే ఇంకే వాటా కోసమో కాదని, చుట్టూ జరుగుతున్నటువంటి అక్రమాల గురించి ప్రశ్నించినందుకే నా మీద ఇక్కడ లేనిపోని వెంట అంటగడుతున్నాయని తాగుబోతున్నట్టు మరి వ్యాఖ్యలు చేస్తూ మరి నా భార్యను కూడా ఇబ్బంది పెడుతున్నారని, పుట్టిన పాపను కూడా ఇబ్బంది పెడుతున్నారని మీడియా ముందు ఆందోళన వ్యక్తం చేశారు. అయితే భూమా నాగిరెడ్డి అలాగే భూమా శోభ నాగిరెడ్డి దంపతుల కుమార్తె మరి మౌనిక. సో మౌనిక అలాగే అఖిల ఇద్దరు అక్క చెల్లెళ్ళు. మరి నిజంగా ఆళ్లగడ్డలో వాళ్ళ ఫ్యామిలీ చరిత్ర గురించి అందరికీ తెలిసిందే. వాళ్ళది ఒక పెద్ద ఫ్యాక్షనిస్ట్ కుటుంబం. యాక్సిడెంట్లో ప్రమాదవశాత్తు తల్లిదండ్రులు మరణించడంతో భూమా అఖిల ప్రియ మరి చాలా చిన్న వయసులోనే రాజకీయాల్లోకి వచ్చింది. మరి అఖిల చెల్లెలే మౌనిక. తనకిదివరకే పెళ్ళైన భర్తతో తనకి విభేదాలు రావడంతో విడిపోయింది. తనకు కొడుకు కూడా ఉన్నారు. మరి ఆ అమ్మాయిని ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఈ వివాహం మోహన్ బాబు కుటుంబానికి అసలు ఇష్టం లేదు. దగ్గరుండి చేసింది ఆ అఖిల ప్రియ, అలాగే మిగతా మంచు ఫ్యామిలీ నుంచి మంచు లక్ష్మీ ప్రసన్న. సో ఈ సందర్భంలో మనోజ్ అయితే సపరేట్ గానే ఉన్నారు. అలాగే మౌనిక కూడా తన కుటుంబం నుంచి ఇంకా ఏ ఆస్తిపాస్తులు తీసుకోలేదు. ఇటువంటి నేపథ్యంలో తన భర్త ఇలా నిబంధనలు పడుతూ తన మీదే కేసులు పెడుతుండడం చూసి మౌనిక అయితే చాలా ఫైర్ అవుతుందని, సైలెంట్ గా ఉన్నాము, తన భర్త ఏమి వద్దంటున్నాడనేసి సైలెంట్ గా ఉన్నాం తప్ప ఎవరూ లేక ఏమీ చేతకాక కాదని, నా భర్త మీద చేయి పడితే అయితే అసలు ఊరుకునే ప్రసక్తే లేదంటూ వార్నింగ్ ఇస్తోంది. నిజంగా ఫ్యాక్షనిస్ట్ ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి బిడ్డ మౌనిక, వాళ్ళ కుటుంబ సైడ్ నుంచి చాలా బంధువర్గం ఉంది. అలాంటిది మోహన్ బాబు కుటుంబ సభ్యులు బౌన్సర్ని పెట్టి మరి మనోజ్ని కొట్టించారంటూ మౌనిక ఆవేదన వ్యక్తం చేస్తోంది. ఇదంతా ఎక్కడి వరకు దారి తీస్తోంది? ఒక కుటుంబం రచ్చ నాలుగు గోడల మధ్య ఉంటే పరిష్కారం చేసేదానికి బాగుండేది. కానీ ఇప్పుడు పంచాయతీ వచ్చి మీడియా వాళ్ళనే దాడికి దిగేంత రేంజ్లో మోహన్ బాబు ఫైర్ అయిపోయారు. ఇప్పుడు మౌనిక సైతం అదే స్పీడ్తో ఉంది. చివరికి ఈ వివాదం ఎలా ముగుస్తుందో చూడాలి.